మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన శాసనసభ్యులు లక్ష్మణ గారు నిన్న ఉన్న బియ్య పంపిణీ కార్యక్రమం చేశారు. ఆ ప్రారంభ కార్యక్రమంలో నిన్న నరేంద్ర మోడీ గారిని మోడీ పెట్టవయ్యా అని అనుచిత వ్యాఖ్యలు చేశారు. మా బీజేపీ పేదవారికి ఏం పని చేస్తలేదు, కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని బీజేపీలో ఉన్న వాళ్ళ హిందువులందరికీ ఏ బీజేపీ కేసీఆర్ తప్ప ఏది లేదు అని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తున్నాం. తప్పనిసరిగా ఎక్కడైతే చెప్పడం అక్కడ క్షమాపణ చెప్పాలని ప్రతి రాష్ట్రాన్ని పరిపాలించేది కేంద్రం. అయితే కేంద్రం రాష్ట్రానికి 30% ఉండిపోతే కేంద్రం రాష్ట్రానికి 70% నిధులు కేటాయించింది. రైల్వే శాఖ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, అలాగే హాస్పిటల్ కానివ్వండి, యూనివర్సిటీ కానివ్వండి, ప్రతి గ్రామంలో ఇప్పుడున్న గ్రామాలలో అది జరుగుతుందంటే దానికి కారణం సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం మాత్రమే. కేంద్రం లైటింగ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ముస్లిం కాలువలు కానివ్వండి, టాయిలెట్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి గ్రామ అభివృద్ధికి పాటుపడేది కేవలం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రమే. అలాగే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ పథకం ద్వారా ఒక మనిషికి 6 కిలోల బియ్యం ఇస్తే 5 కిలోలు సెంట్రల్ గవర్నమెంటే. దానికి కావలసిన సదుపాయాలన్నీ కేంద్రమే భరిస్తుంది. హమాలి కానివ్వండి, సంచులకు కానివ్వండి, సూదులకు కానివ్వండి, సూదుల ద్వారా కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి అసలుతో పాటు వడ్డీ కూడా కేంద్ర ప్రభుత్వం. కానీ ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మేమే ఇచ్చుకుంటామని గొప్పలు చెప్పుకుంటుంది. ఏదైతే ఉందో ఇప్పుడు 6 గ్యారంటీలు అబద్ధాలతో, 100 అబద్ధాలతో గద్దెకెక్కి ప్రజల ప్రభుత్వం ముందు మీకు 6 గ్యారంటీ అమలులో ముందు చూడండి. 6 గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా అమలు లేదు. ఏంటి అంటే ఆ మహిళలకు ఉచిత బస్తాలు పెట్టి ఇంట్లో ఫ్యామిలీలకు వాళ్ళకి గొడవ పెట్టించే రకం. విద్యార్థులకు స్కూటీ లేదు, కంప్యూటర్ లేదు. మేము బరాబరి జై శ్రీరామ అంటాం. ఇది భారతదేశం, రాముడు పరిపాలించిన దేశం కాబట్టి ప్రతి ఒక్క హిందువుకు, దేశంలో పుట్టిన ప్రతి ఒక్క హిందువుకు జై శ్రీరామ్ అనే హక్కు ఉంటుంది. కాబట్టి భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాంగ్రెస్ ప్రభుత్వం ముమ్మాటికి హిందూ వ్యతిరేక పార్టీ అని స్పష్టంగా అర్థమైంది. మొన్నటికి మొన్న ఇప్పుడు వక్ఫ్ బోర్డు బిల్లు కేంద్ర పాస్ అయిన విషయం అందరికీ తెలిసిందే. కేవలం ఏ ముస్లిం వాళ్ళని కానీ ఎవరిని కానీ నష్టపరిచే బిల్లు కాదు, ఇది పేద ముస్లింలకు చాలా ఉపయోగపడే బిల్లు. కాబట్టి దీన్ని దేశ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని నరేంద్ర మోడీ గారు ఈ బిల్లు పాస్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వ్యతిరేకించింది. రేపు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న హిందువులకు కూడా చెప్తున్నాం, రేపు వాళ్ళ మెజార్టీ ఎక్కువ అయితే మీ ఇళ్ళలో కూడా వక్ఫ్ బోర్డు అని లాక్కునే పరిస్థితి వస్తుంది. ఖబర్దార్ బిడ్డ కాంగ్రెస్ హిందూ నాయకులారా, ఇప్పటికైనా ఆలోచన చేయండి. మన భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో దేశ ప్రయోజనాలు ప్రజలందరికీ సమన్వయం చేస్తూ పరిపాలన సాగిస్తుంది. కాబట్టి ప్రజలందరూ, భారతీయులందరూ, భారతదేశంలో ప్రజలందరూ మా భారతీయ జనతా పార్టీకి మూడోసారి అధికారం ఇచ్చారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.